అందరికీ నమస్తే. రైతు భరోసాకు సంబంధించి ఒక కీలక అప్డేట్ వచ్చింది. రాబోయే 2-3 రోజుల్లో ప్రభుత్వం ఏదైతే 3 ఎకరాల పైబడిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళ అకౌంట్ లో డబ్బులను జమ చేయబోతున్నట్టుగా ఒక సమాచారం అయితే మనకు అందింది. సో ఇప్పటి వరకు ప్రభుత్వం గత ఏదైతే మార్చి 31 డెడ్ లైన్ పెట్టుకుందో ఆ డెడ్ లైన్ నుంచి కూడా ఇప్పటి వరకు దాదాపు ఒక 3 ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసా నిధులను జమ చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే మిగిలిన 3 ఎకరాలకు పైబడిన రైతులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా రాబోయే ఈ 10 రోజుల పాటు వారి అకౌంట్లలో డబ్బులు జమ చేయబోతున్నట్టుగా ప్రభుత్వం ఇప్పటికే కొన్ని లీకులు అయితే ఇచ్చింది. ఎందుకు ప్రధాన కారణం ఏంటంటే ఇన్ని రోజులు ఎందుకు ఆగింది, ఇప్పుడే ఎందుకు ఇవ్వబోతున్నారంటే ఇన్ని రోజులు ఎక్కడ పోయినా కానీ సో ఇక్కడ గత ప్రభుత్వం చేసింది అప్పులు ఉన్నాయి, సో మన దగ్గర నిధుల కొరత ఉంది కాబట్టి సో పెద్ద ఎత్తున అమలు చేయలేకపోయామని అయితే చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఏదైతే ఈ కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారు ఊర్లలో తిరగలేని పరిస్థితికి వచ్చారు. వారు ఏదైతే ఊర్లలో వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు కావచ్చు, మిగతా ఏదైనా కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు రైతులు ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలను నిలదీస్తూ వస్తున్నారు. సో మా రైతు భరోసా నిధులు ఎప్పుడు వేస్తారు? ఇంకా ఆల్రెడీ యాసింగి పంట సహాయం అంటే పంట వేయక ముందు ఇచ్చేది. సో యాసింగి పంట కూడా కోసుకున్నారు రైతులు. సో సగం ఏదైతే ఒక 60% వరకు పంటను కూడా రైతులు అమ్మేసుకోవడం జరిగింది. సో అక్కడ కూడా కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నారు అనుకోండి. ఏదైతే అకాల వర్షాలు కావచ్చు, గాలి దుమారాలు కావచ్చు, వీటి వల్ల కొంత పెద్ద ఎత్తున రైతులు ధాన్యం తడిచిపోవడం, మళ్ళీ ఎండబెట్టుకోవడం, సో అది వేరే రకమైన ఇబ్బంది. సో రైతు భరోసాకు సంబంధించి సో ఇక్కడ ఏదైతే ఎమ్మెల్యేలను ఎక్కడికక్కడ ఊర్లలో రైతులు నిలదీస్తుండడంతో సో వాళ్ళు ఏదైతే ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో ఆ ఇబ్బందులను రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నారు. అటు ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులకు కావచ్చు. సో తమ యొక్క నియోజకవర్గాలలోని గ్రామాలలో తిరగలేకపోతున్నాం. సో కాబట్టి కొంత ఇప్పుడు ఏదైతే ఇప్పటి వరకు 3 ఎకరాలు ఇచ్చారో ఆ 3 ఎకరాలు పైబడిన రైతులకు కూడా మిగిలిన రైతు భరోసా నిధులను రిలీజ్ చేస్తే తప్ప మేము నియోజకవర్గాల్లో అడుగు పెట్టే పరిస్థితి లేదు అని అయితే చెప్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే రాబోయే ఏదైతే జూన్ జూలై నెలలు ఉంటాయో ఆ రాబోయే నెలలలో సర్పంచ్ ఎలక్షన్లను కూడా ప్రభుత్వం నిర్వహించాలని వాటిపైన కూడా దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. సో కాబట్టి ఇప్పటికే ఈ 18 నెలలలో కాంగ్రెస్ ప్రభుత్వంపై పెద్ద ఎత్తున ఇప్పటికే ఏదైతే ఇబ్బంది ఎదురైతే వస్తుంది. ఇప్పుడు ప్రజలలో కాంగ్రెస్ తీవ్రమైన వ్యతిరేకత ఉంది. సో ఆ వ్యతిరేకతను కొంతమేరన్నా తగ్గించుకోవాలంటే రాబోయే ఇప్పుడు ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్లకు ప్రభుత్వం వెళ్ళాలంటే ఖచ్చితంగా రైతు భరోసా ముఖ్యంగా ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో మనకు చూస్తూ ఉంటాం, నాకు తెలిసింది. సో కాబట్టి రైతులు ఎక్కువ మంది ఉంటారు. సో వాళ్ళకు సంబంధించినటువంటి రైతు భరోసా కావచ్చు, ఇప్పటికే కొంత రైతు రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో గవర్నమెంట్ చేయలేదు. అది గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళు చెప్తున్నారు, ప్రతిపక్షాలు కూడా ఆరోపిస్తున్నాయి. సో వాళ్ళు దాదాపు సగం లేదా 60-70% వరకే రైతు రుణమాఫీ చేశారు. రైతు బంధు అనేది కూడా దాదాపు సంవత్సరం కాలం గడిచింది, ఇప్పటి వరకు ఏ సీజన్ కూడా పూర్తి స్థాయిలో రైతు బంధు, Rythu Bharosa నిధులు రిలీజ్ చేసినట్లుగా లేదు. సో రాబోయే ఏదైతే ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని సో ఈ Rythu Bharosa నిధులు రిలీజ్ చేస్తే తప్ప ప్రభుత్వం అయితే కొంత అసంతృప్తి, ప్రజలలో ఉన్న అసంతృప్తిని కొంత తగ్గించుకునే ప్రయత్నం అయితే జరుగుతుంది. సో ఈ మేరకే రాబోయే ఈ 10 రోజులలో కొంత 4 ఎకరాలకు పైబడినటువంటి రైతులకు తమ వారి వారి ఖాతాలలో దాదాపు మిగిలిన నిధులను జమ చేయాలని అయితే ప్రభుత్వం ఒక ఆలోచనకు వచ్చింది. సో మొత్తంగా అసలు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినట్టుగా 7,500 అంటే ఫర్ ఎకరా 7,500 ఇస్తామన్నారు. సో ఇప్పుడు నిధుల కొరత కారణంగా 6,000 కుదించారు. సో అయినా కానీ ప్రజలలో పెద్దగా వ్యతిరేకత రాలేదు. ఎందుకంటే సరే ప్రభుత్వం ఉన్నప్పుడు మరి పెంచి ఇస్తుంది కావచ్చు, ఇప్పుడైతే కొంత వాళ్ళ దగ్గర డబ్బులు లేక లేవు కావచ్చు, ఇప్పుడు తగ్గించి ఇచ్చినా కానీ పెద్ద పెద్ద ఎత్తున వాళ్ళైతే కానీ మొత్తానికే Rythu Bharosa నిధులు అనేవి ఇవ్వకపోవడంతో ఏదైతే మన రైతులలో దాదాపు 60-70% చిన్న సన్నకారు రైతులు ఉంటారు. ఆ చిన్న సన్నకారు రైతులకు కూడా దాదాపు 3 ఎకరాల వరకు మాత్రమే ఇక్కడ వీళ్ళు Rythu Bharosa నిధులు ఇచ్చారు. సో మిగతా పైబడిన 3 ఎకరాల పైబడిన వరకు అయితే Rythu Bharosa నిధులు రాలేదు. కాబట్టి ఇప్పటికే రైతాంగం తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం ఈ కొంత అసంతృప్తిని తగ్గించుకోవాలంటే Rythu Bharosa నిధులను సో వేయాలని అయితే ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. రాబోయే కాలంలో ఈ అందరికీ Rythu Bharosa ఇచ్చి వాళ్ళని పెట్టుబడి సాయం అందించాలని చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు రాబోయేది ఆల్రెడీ మనకు యాసింగి సీజన్ కి సంబంధించి ఇప్పుడు వేశారు, ఇప్పుడు మళ్ళీ వానాకాలం సీజన్ స్టార్ట్ అయింది. చూడాలి మరి ఈ వానాకాలం సీజన్ కు ఎప్పుడు ఇస్తారు అనేది చూడాలి. చూస్తూనే ఉండండి MAHI MEDIA. Please subscribe.